హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పెట్టుబడి సాయం కింద అందించే rythu Bandhu, rythu Bharosa నిధులకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలు ఖరారు చేసింది. ఎవరికి ఈ rythu Bandhu, rythu Bharosa నిధులు ఇవ్వాలి, అలాగే ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలి, ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున ఈ rythu Bharosa నిధులు జమ కాబోతున్నాయి అనే పూర్తిస్థాయి సమాచారాన్ని ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. మీరందరూ వీడియోని చివరకు చూడండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రజల నుండి, రైతుల నుండి ప్రజాభిప్రాయాన్ని సేకరణ చేస్తుంది. ఎన్ని ఎకరాల వరకు rythu Bandhu ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ఒక ప్రశ్న అడుగుతుంది. ఈ ప్రశ్నకి మీరందరూ కామెంట్ సెక్షన్లో ఎన్ని ఎకరాలకి rythu Bandhu ఇవ్వాలి అని మీరు రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తారు. 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల అనేది కింద కామెంట్ సెక్షన్లో సమాచారాన్ని, మీ సమాధానాలను తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా Telangana రాష్ట్రంలో ఆ rythu Bandhuకి సంబంధించి నిధులు ఎత్తుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు rythu అయి ఉండాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఇందులో భాగంగానే సీలింగ్ వ్యవస్థను, అలాగే ఈ ఉద్యోగస్తులకు, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి కూడా ఇది రాదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఈ విధి విధానాలు ఏంటివనేది ఒక్కసారి మనం పరిశీలన చేసుకునే ప్రయత్నం చేద్దాం. Telangana రాష్ట్రంలో 5 ఎకరాల లేదా 10 ఎకరాల rythu Bharosaకి సీలింగ్ పెట్టే యోచనలో సర్కార్ 5 ఎకరాలకే పరిమితం చేయాలని అధికారుల సూచన అని చెప్పేసి మీరు చూసుకోవచ్చు. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, IT రిటర్న్లు, అధికారులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ ప్రముఖులు, సెలబ్రిటీలకు నో. అంటే వీళ్ళకి rythu Bharosa నిధులు ఒక్క ఎకరాకి 7,500 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోదు అని చెప్పేసి సమాచారం చూసుకోవచ్చు. మార్గదర్శకాల రూపకల్పనలో వ్యవసాయ శాఖ అధికారులు బిజీ, త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం నివేదిక అనే సమాచారానికి సంబంధించి మరింత సమాచారం మనం చూసుకుందాం. సో ఇక్కడ చూసుకోవచ్చు, సీలింగ్కి సంబంధించి 5 లేదా 10 ఎకరాల వరకే ఇవ్వాలని భావిస్తుంది. మొత్తానికైతే రాజకీయ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, ఆదాయ పన్ను చెల్లించే వాళ్ళు, అధికారులకు కూడా ఇవ్వదు అని చెప్పేసి ఒక ప్రకటన అయితే మీరు చూసుకోవచ్చు. సో మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం చాలా పకడ్బందీగా శాటిలైట్ ఫోటోల ఆధారంగా సాగు భూమి లేదా బీడు భూమి అనే వివరాలను నిర్ధారించనుంది. ఈ నిర్ధారణ తర్వాతే అర్హులు అనర్హులు గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం భూములకి rythu Bandhu, rythu Bharosa ద్వారా ఒక్క ఏడాదికి 7,500 రూపాయల చొప్పున మొత్తానికి ఏడాది పేరు మీద 15,000 రూపాయలు ఖాతాలో జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది అనేది అయితే సమాచారం చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ వీడియోలో మనం ఎన్ని ఎకరాల వరకు ఇవ్వబోతుంది అంటే 10 ఎకరాల వరకు ఇవ్వబోతుంది. ఈ 10 ఎకరాలకి సంబంధించిన నిధులు ఎప్పుడు జమ చేయబోతుంది అనేది కనుక మాట్లాడుకున్నట్లయితే మీ అందరికీ తెలుసు, Telangana రాష్ట్రంలో సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు మొదట ఈ పథకం rythu Bandhuతో 4,000 రూపాయలతో స్టార్ట్ అయ్యి ఈరోజు 5,000 రూపాయల వరకు వచ్చింది. ఈ 5,000 రూపాయలకి ఏడాదికి కావాల్సిన బడ్జెట్ ఎంత అంటే దాదాపుగా 15,000 కోట్ల రూపాయలు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే రీతిలో 15,000 కోట్ల రూపాయల బడ్జెట్నే కేటాయింపు చేసింది. వాస్తవానికి 7,500 రూపాయలు ఇచ్చే రాష్ట్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ సరిపోదు అనే ఆలోచన మనందరికీ తెలుసు. కానీ సీలింగ్ వ్యవస్థను ప్రవేశపెట్టబోతుంది కాబట్టి 5 లేదా 10 ఎకరాల వరకు ఈ వ్యవస్థని రాష్ట్ర ప్రభుత్వం ప్రక్షాళన చేసి 5 లేదా 10 ఎకరాలకే ఇవ్వాలని ఆలోచన చేస్తుంది. ఇందులో భాగంగానే Telangana రాష్ట్రంలో రేషన్ కార్డు వ్యవస్థను తీసుకురాబోతుంది. ప్రతి ఒక్కరికి కూడా సెప్టెంబర్ నెలలో కొత్త రేషన్ కార్డులు అనేవి రాబోతున్నాయి. ఈ రేషన్ కార్డు ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి జాబితాను రూపొందించి దాదాపుగా 40 నుండి 50 లక్షల మంది రైతులని అర్హులుగా గుర్తించబోతున్నట్లుగా తెలుస్తుంది. Telangana రాష్ట్రంలో ఒక ఎకరం పట్టా కలిగిన వాళ్ళు 26 లక్షల మంది రైతులు ఉన్నారు. 2 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 17 లక్షల మంది రైతులు ఉన్నారు. 3 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 11 లక్షల మంది రైతులు ఉన్నారు. 4 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 6 లక్షల మంది, 5 ఎకరాల పట్టా కలిగిన వారు 4 లక్షల మంది Telangana రాష్ట్రంలో ఉన్నారు. ఈ అంశం ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం Telangana రాష్ట్రంలో లబ్ధిదారులకు 7,500 రూపాయలు ఒక్క ఎకరాకి ఇవ్వాలని ఆలోచన చేస్తుంది. అయితే రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకోవాలి అని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే తప్పులు దొరలాయని భావిస్తున్నారో అలాగే చేర్పులు సవరణలు ఏమైనా ఉంటే మాత్రం చేర్చుకోండి అని చెప్పేసి అవకాశం కల్పించింది. ఈ కొత్త రేషన్ కార్డు మార్గదర్శకాలను కూడా సబ్ కమిటీ తాజాగా పట్టణాలలో అయితే 2 లక్షలు, పల్లెల్లో అయితే 1.5 లక్షలు ఆదాయం ఉన్నవారిని ఈ మార్గదర్శకాల్లో చేరుస్తూ రాష్ట్ర ప్రభుత్వం అర్హులుగా గుర్తిస్తామని చెప్పేసి చెప్తుంది. అయితే వీళ్ళ ఆధారంగానే ఇప్పటికే రేషన్ కార్డు లేని వాళ్లకు, IT returns కడుతున్న వాళ్లకు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, గ్రూప్ 4 పై స్థాయి రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్లకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ వర్తింపు చేయట్లేదు అనేది మనందరికీ తెలుసు. ఇప్పటికే మొదటి దశ, రెండో దశ పూర్తయింది. ఈ రెండు దశలలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ అర్హులుగా గుర్తించి ఇప్పటివరకు నిధులు కేటాయింపులు అయితే చేయలేదు అనేది ఈ సందర్భంగా చూసుకోవచ్చు. అయితే రేపు రాబోయే రేషన్ కార్డు ఆధారంగానే Telangana రాష్ట్రంలో ఈ rythu Bharosa నిధులు ఉండబోతున్నాయి. ఇంట్లో భర్త పేరు మీద 2 ఎకరాలు, భార్య పేరు మీద 3 ఎకరాలు, కొడుకు పేరు మీద 1 ఎకరం ఉంటే 6 ఎకరాల భూమి రేషన్ కార్డు పరిమితం చేసి రాష్ట్ర ప్రభుత్వం 5 ఎకరాల వరకు రైతుకి ఎన్ని ఎకరాలున్న సంబంధం లేకుండా ఒక 5 ఎకరాల లేదంటే 10 ఎకరాలకా నిర్ణయించాలన్న ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి వీటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వడబోత చర్చలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే అసెంబ్లీలో అలాగే మండలిలో చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకుంటామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు అసెంబ్లీలో చర్చించలేదు కాబట్టి ఈ వానాకాలం ఖరీఫ్ సీజన్లో కూడా 5,000 రూపాయల rythu Bandhuనే కొనసాగిస్తుందనే విశ్వసనీయ సమాచారం తెలుస్తుంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో రాబోయే ఈ వానాకాలం యాసంగి సీజన్కి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలను కొనసాగించాలన్న ఆలోచన ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈ వానాకాలానికి సంబంధించి మాత్రం విధి విధానాలు ఖరారు కాకపోవడంతో ఈ 5,000 రూపాయలనే కొనసాగించాలన్న ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం జూలై చివరి నెలలో 3,000 కోట్లు, ఆగస్టు 6వ తారీఖున 3,000 కోట్లు, రేపు ఆ 3,000 కోట్లు, మొత్తం 9,000 కోట్ల రూపాయలను ప్రభుత్వం ఆర్బీఐ ద్వారా నుండి బాండ్ల ద్వారా స్వీకరిస్తుంది. ఇందులో 6,000 కోట్లు మూడో దశకి సంబంధించిన రుణమాఫీ 15వ తారీఖున పూర్తి కాబోతుంది. ఆ రోజున ఖర్చు చేయనుంది. ఇక మిగతా 3,000 కోట్ల రూపాయలతో మొదటి విడతలో భాగంగా 1,000 కోట్ల రూపాయలను ఒక కుంట నుండి 1 ఎకరం వరకు విడుదల చేయాలన్న ఆలోచన పెట్టుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే విధి విధానాల ఖరారు కాకపోవడంతో ఈ rythu Bandhuనే కొనసాగించాలి ఈ వానాకాలం సీజన్కి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. అయితే ఇదే విధానాన్ని కొనసాగిస్తే వందల వేల ఎకరాల వరకు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి చాలామందిలో గందరగోళం ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ఖచ్చితంగా ఈ విధి విధానాలు అనేవి ఇంప్లిమెంట్ చేస్తుంది, కాకపోతే 10 ఎకరాల వరకే ఇవ్వనుంది అనేది ఆలోచన విధానంతో ఉంది అని చెప్పేసి అధికారులు చెప్తున్న సమాచారం అయితే తెలుస్తుంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో ఈ బడ్జెట్ సమావేశాల అనంతరం రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాలు నిర్వహించింది. ఈ అసెంబ్లీ సమావేశాల అనంతరం నిర్వహించిన సబ్ కమిటీ ఈ మార్గదర్శకాలను త్వరలో ప్రజల ముందు ఉంచబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. రేషన్ కార్డు ఆధారంగానే Telangana రాష్ట్రంలో rythu Bharosaకి నిధులు కేటాయింపులు ఉంటాయనే సమాచారం కూడా ఈ సందర్భంగా తెలుస్తుంది. సో తాజాగా లేటెస్ట్ అప్డేట్స్ని అయితే మీరందరూ చూసుకున్నారు. ఈ rythu Bharosaకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ చేసింది అనేది అయితే మొత్తానికి మనకున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం అయితే rythu Bandhuనే కొనసాగిస్తారనేది అర్థమవుతుంది. ఈ వానాకాలం సీజన్లో ఇప్పటికే పెట్టుబడి సాయానికి అందించాల్సిన rythu Bharosa, rythu Bandhuలు ఆల్రెడీ వానాకాలం సగం సీజన్ అవబోతున్నా కూడా ఇంకా ఇవ్వలేదని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ అంశానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15వ తారీఖు నాడు వైరాలో మూడో దశకి సంబంధించిన 2 లక్షల రుణమాఫీ నిధులకి సంబంధించిన సభలో రాష్ట్ర ప్రభుత్వం rythu Bharosa విధి విధానాలకి సంబంధించి ఎప్పుడు ఇస్తారు ఏంటి అనే అంశంపై ప్రస్తావించనుంది అని చెప్పేసి కూడా సమాచారం అయితే తెలుస్తుంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు విదేశీ పర్యటనలో ఉన్నారు. 14వ తారీఖు నాడు స్వదేశ అంటే Telangana రాష్ట్రానికి రాబోతున్నారు. 14వ తారీఖు నాడు మూడో దశకి సంబంధించిన లిస్టు 1,50,000 నుండి 2 లక్షల వరకు విడుదల చేయబోతున్నారు. తదనంతరమే ఆగస్టు 15వ తారీఖు నాడు 6 లక్షల మంది రైతుల ఖాతాలలో 6,000 కోట్ల రూపాయల నిధులు జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం చేపట్టింది. దీనికి సంబంధించి నిన్న ట్రయల్ రన్స్ కూడా పూర్తి చేసుకున్న రాష్ట్ర ప్రభుత్వం రేపు పూర్తి స్థాయిలో ఒక నివేదికను సమర్పించాలన్న ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో rythu Bharosa, rythu Bandhuలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. మరే ఒక అప్డేట్ ఉన్నా మీకు మరొక వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.